ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామం. మాజీ మంత్రి, సీనియర్ నేత వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారు. గత ఏడాది డిసెంబర్ నుంచి ఆయన పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం జరగ్గా చివరికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఇవాళ ఆయన వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారు. ఆయన ఎవరో కాదు, మాజీ మంత్రి, సీనియర్ నేత సాకే శైలజానాథ్. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు. ఆయన వెంట పలువురు అనుచరులు కూడా పార్టీ మారబోతున్నట్లు చెబుతున్నారు. వాస్తవానికి గత ఏడాది డిసెంబర్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కర్నూలు పర్యటనకు వెళ్లిన సమయంలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. jagan కర్నూలులో జీఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ysrcp రాష్ట్ర కార్యదర్శి టెర్నేకల్ సురేంద్రారెడ్డి కుమార్తె వివాహ రిసెప్షన్కు హాజరయ్యారు. అక్కడ దంపతుల్ని ఆశీర్వదించారు. ysrcp నేత కుమార్తె వివాహ రిసెప్షన్ కార్యక్రమానికి పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. అయితే అదే వేడుకకు మాజీ మంత్రి సాకే శైలజానాథ్ కూడా హాజరయ్యారు. ఈ రిసెప్షన్ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి jagan, శైలజానాథ్ ఎదురుపడ్డారు. ఇద్దరు నేతలు ఆత్మీయంగా పలకరించుకుని ఆలింగనం చేసుకున్నారు. నేతలిద్దరూ కొద్దిసేపు తాజా రాజకీయ పరిణామాలపై మాట్లాడుకున్నారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అప్పుడే Ys Jagan శైలజానాథ్ను వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారని ఊహాగానాలు వినిపించాయి. ఆయన జనవరిలో పార్టీలో చేరటం ఖాయమనే చర్చ జరిగింది. శైలజానాథ్ మాత్రం పార్టీ మార్పుపై ఎలాంటి ప్రకటన చేయలేదు. వైఎస్ఆర్సీపీలో చేరిక అంశంపై ఆ తర్వాత క్లారిటీ లేకుండా పోయింది. దాదాపు రెండు నెలల తర్వాత ఇప్పుడు శైలజానాథ్ ysrcp గూటికి చేరుతున్నారు. సుదీర్ఘకాలం కాంగ్రెస్లో ఉన్న ఆయన ఆ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. సాకే శైలజానాథ్ అనంతపురం జిల్లాకు చెందిన సీనియర్ రాజకీయ నేత. ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. శైలజానాథ్ సింగనమల నియోజకవర్గం నుంచి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా సరే శైలజానాథ్ పార్టీలో కొనసాగారు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఆయన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు శైలజానాథ్ తెలుగుదేశం పార్టీలోకి వస్తారనే ప్రచారం నడిచింది. మాజీ ఎంపీ, tdp నేత జేసీ దివాకర్ రెడ్డి వెళ్లి కలవడంతో చేరిక ఖాయమన్నారు. కానీ ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో ఎక్కడా పెద్దగా యాక్టివ్గా లేరు. ఇప్పుడు మళ్లీ వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు.